బాలిక హత్య నిందితుడికి ఉరిశిక్ష. అనకాపల్లి జిల్లాలో బాలిక హత్య కేసు నిందితుడికి చోడవరం న్యాయస్థానం ఉరిశిక్ష విధిస్తూ సంచలన తీర్పు ఇచ్చింది. దేవరపల్లికి చెందిన గుణశేఖర్ 31 2015లో కుటుంబ కలహాలతో 7 ఏళ్ల బాలికను బీర్ బాటిల్తో గొంతు కోసి హత్య చేశాడు. నేరం రుజువు కావడంతో న్యాయమూర్తి అతడికి ఉరిశిక్ష విధించిండు. ఉరిశిక్ష కాదు, ఇసోంటి నా కొడకలకు కోసి కారం పెట్టి నడి రోడ్డు మీద గొంతు కట్ చేయాలి. ఉరిశిక్ష అనేది ఒక తాడు కట్టి విధిస్తారు కదా, ఉరిశిక్ష వేయకూడదు. ఒక కత్తని కస్స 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 మేకను గొర్రెను కోస్తే ఎట్లా కోస్తారో అట్లా కోసి పడేస్తేనే ఇలాంటి చెత్తనా కొడుకులు మారుతారు ఈ సమాజంలో. ఇది ఒక్కటి బాగా తెలుసుకోవాలి. 2015లో వేస్తే 10 సంవత్సరాల తర్వాత తీర్పు వచ్చింది. ఇంకా ఆలోచన చేసుకోవచ్చు. ఆకలంతా తీరిన తర్వాత అన్నం పెట్టినా, వయసు అంతా అయిపోయిన తర్వాత ఏదైనా వేస్ట్, ఇది వ్యర్థమే అనుకోవచ్చు. కానీ న్యాయమూర్తులు ఎవరో మాత్రం లేట్గా అయినా సరే లేటెస్ట్గా న్యాయం చేశారు. వాడిని నరికి పాడేసేయాలి.